అక్షరాంధ్ర కార్యక్రమం విజయవంతానికి వాలంటీర్లే వారధులని బుచ్చిరెడ్డిపాలెం ఎంపీడీఓ ఎం నారాయణ రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం రూరల్ పరిధిలోని నాగమాంబాపురం సచివాలయంలో అక్షరాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎంఈఓ దిలీప్తో కలిసి వాలంటీర్లకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. అక్షరాంధ్ర కార్యక్రమ విజయవంతానికి వాలంటీర్లే వారధులని బుచ్చిరెడ్డిపాలెం ఎంపీడీఓ ఎం నారాయణ రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం రూరల్ పరిధిలోని నాగమాంబాపురం సచివాలయంలో అక్షరాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎంఈఓ దిలీప్తో కలిసి వాలంటీర్లకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం రూరల్ పరిధిలో 3705 మంది నిరక్షరాస్యులను గుర్తించామని అన్నారు. వారికి విద్య నేర్పడానికి 318 మంది వాలంటీర్లతో అక్షరాస్యులుగా తీర్చిదిద్దడానికి శ్రీకారం చుట్టామన్నారు. ఈ కార్యక్రమం ద్వారా చదవటం, రాయటం, ఆర్థిక, డిజిటల్ అక్షరాస్యతను అందించి వారిని సంపూర్ణ విజ్ఞానవంతులుగా మారుస్తామన్నారు. ప్రతిరోజు గంట పాటు 100 రోజులు ఈ కార్యక్రమాన్ని జరుగుతుందని తెలిపారు. నిరక్షరాస్యులందరూ ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుని అన్ని ప్రభుత్వ పథకాలలో భాగస్వామ్యులవ్వాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అక్షరాంధ్ర సమన్వయకర్త గండికోట సుధీర్ కుమార్, సచివాలయ సిబ్బంది, సర్పంచ్లు, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలంలోని సచివాలయ పరిధిలో ఈ అక్షరాంధ్ర దాని మీద కార్యక్రమం సంబంధించి ఈ నిరక్షరాస్యుల్ని అక్షరాస్యులు చేసే ఉద్దేశంతో ఇప్పటికే గతంలో మన గ్రామ పంచాయతీల్లో వాళ్ళని నిరక్షరాస్యుల్ని గుర్తించున్నారు. వాళ్ళకి టీచింగ్ చెప్పేదానికోసంగా వాలంటీర్ టీచర్లు కూడా అపాయింట్ చేస్తున్నారు. ఈరోజు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే ఉద్దేశంతో ప్రతి సచివాలయం పరిధిలో ఒక మాస్టర్ ట్రైనర్ టీచర్ని కూడా అలాట్ చేశాము. ఈరోజు ఇక్కడికి నాగమాంబాపురం రావడం జరిగింది. ఇక్కడ అందరూ హాజరై ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి మనకి నిరక్షరాస్యులకి చెప్పేదానికి ముందు మన ట్రైనింగ్ ఏంటంటే ఏం చేయాలనేది మనకి తెలుస్తుంది. దానికి ముఖ్యంగా మన ప్రతిరోజు కూడా సాయంత్రం 4 నుంచి 7 గంటల మధ్యలో వాళ్ళకి మనం టీచింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వాళ్ళు ఏంటంటే చదవడం, రాయడం అంటే ఇప్పటికే చాలామంది నేర్చుకున్నా కూడా ఫుల్ ఫెజ్లో వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు నేర్చుకోలేదు కాబట్టి వాళ్ళకి రాయడం, చదవడం అనేది కాకుండా వాళ్ళ బ్యాంక్కి వెళ్ళినా కూడా బయటకు వచ్చినప్పుడు కూడా ఇప్పుడు చూస్తున్నాం సెల్ ఫోన్లో చాలామంది ఎన్నో మోసాలకి మనం గురవుతున్నాం. కాబట్టి మనం చదువుకున్నాం అనుకోండి, మనకు పూర్తిగా దాని మీద మనకి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి మనం మోసపోకుండా దానికి అవకాశం ఉంటుంది. అదే బ్యాంక్ వెళ్ళినప్పుడు వేరే వాళ్ళ మీద ఆధారపడి ఈరోజు మనం డ్రా చేసుకోవాలన్నా కూడా వేరే వాళ్ళు మీరు రాయండి మాకు తెలియదని చెప్పి సంతకాలు పెట్టకుండా ఈరోజు ఇంకా ఏలుముద్రవేసే స్థితిలో కూడా ఉన్నాం. కాబట్టి అవన్నీ లేకుండా మొత్తం ఇది 100 డేస్ ప్రోగ్రామ్. ఇది ఈ 100 డేస్లో ఖచ్చితంగా ఈ వాలంటీర్ టీచర్లు అందరూ కూడా మీకు పూర్తిగా మీకు ఈ విధంగా పూర్తిగా ఎన్ని విషయాల్లో మీకు దీనికి సంబంధించిన మెటీరియల్ కూడా వస్తుంది, బుక్స్ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా మార్చి 26లోగా ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఎవరైతే మనకి నిరక్షరాస్యులు అక్షరాస్యులు అవుతారో వాళ్ళు కూడా సర్టిఫికేట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా అయితే మన కోవూరు కాన్ఫరెన్స్లో దీని మీద ప్రత్యేకంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, కలెక్టర్ గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టున్నారు. కాబట్టి అందరూ కూడా దీని మీద భాగస్వాములు సచివాలయ సిబ్బంది కావచ్చు, గ్రామ స్థాయిలో ఉండే సిబ్బంది, మన సిబ్బంది, తర్వాత ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీనిలో భాగస్వాములై మన ఈ కార్యక్రమాన్ని మన బుచ్చిరెడ్డిపాలెంలో టోటల్గా 318 మంది వాలంటీర్ టీచర్లు ఉన్నారు. 3705 మంది మన నిరక్షరాస్యులు గుర్తించున్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఫుల్ ఫేజర్లో వాళ్ళని అక్షరాస్యులుగా చేస్తారు. మనందరం కూడా మన కృషితో ముందుకు పోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఈరోజు అందరూ హాజరైన దానికి నేను ముఖ్యంగా అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.